ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సందేశం కంటపడిన వెంటనే నెట్టి పడేసావంటే కేవలం నీ దరిద్రం మాత్రమే బిడ్డ. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్ నా బిడ్డ నాపై పూర్తి నమ్మకంతో విను తల్లి. ఈ సందేశం నీ కంటపడిన వెంటనే నువ్వు విన్నావంటే నీ అంటే నీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోతుంది. నీ జీవితంలో తీరని కోరికంటూ ఇంకా ఏమీ ఉండదు తల్లి. ఇన్ని రోజుల ప్రయాణం అంద అసలు ఏంటో అర్థం చేసుకో. నా బిడ్డకు కాలం మారే ముందు కొన్ని అంటే కొన్ని లక్షణాలు జరుగుతూ ఉంటాయి. ఆ క్షణంలో కోరింది దైవం ఖచ్చితంగా నెరవేరుతుంది తల్లి. నీ జీవితం కూడా మారుతుంది. ఇక ఈ నెల ముగిసేలోపు నీ కర్మలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇప్పుడు నీ కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ఆరంభించబోతున్నావు. నా ప్రతి ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఉంటుందమ్మా. నా ఈ మాటలు నేను ఎలా చెప్పానో అలానే జరుగుతాయి. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో వెంటనే విజయం వస్తుంది. నువ్వు కోరింది నీకు దక్కేలా నేను చేస్తాను. నువ్వు అసాధ్యం అనుకున్న పని నేను తీరేలా చేస్తాను తల్లి. ఇదిగో ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా సాయి, ఇది నా వల్ల కావడం లేదు, అస్సలు నేను ఇది చేయలేనేమో, నాకు ఇది అసాధ్యమేమో అనుకుంటున్నావు. ప్రతి ఆలోచన కూడా నేను తిరగరాస్తాను. ఇది సాధ్యమయ్యేలా నేను చేస్తాను బిడ్డ. అన్నీ మారుతాయి. కాలం ఎలా అయితే మారుతుందో అన్నీ అలానే మారుతాయి. ఇదిగో ఈ క్షణంలో నువ్వు వింటున్నావంటే ఇది నీకైన రోజు. నీ కోరిక సమయం తీరే సమయం వచ్చేసింది బిడ్డ. నా ఆజ్ఞ లేనిదే ఇది అంటే ఈ మాట నీ చెవి వినపడ్డం లేదమ్మా. ఇక ఈ సంవత్సరం ముగిసేలోగా నీ బాధలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఎన్నో నిరాశలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అవమానాలు, ఎన్నో కన్నీళ్లు, బాధలు, ఒంటరితనం, సమస్యలు, ఇలా ఇవన్నీ కూడా నిన్ను చుట్టుముట్టేశాయి కదా, నిన్ను వేధిస్తున్నాయి కదా. ఇంక ఇవన్నీ కూడా తొలగిపోతున్నాయమ్మా. అసలు ఒక సమస్య తీరిందని ఊపిరి పీల్చుకునే లోపే ఇంకొక సమస్య వెంటనే నిన్ను చుట్టుముట్టేసింది కదా. ఇక వాటి నుంచి నువ్వు అస్సలు బయటపడలేక నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా, ఎంతగానో సతమతమవుతున్నావు కదా, మానసిక క్షోభను అనుభవిస్తున్నావు కదా, ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా అంటే ఏడుస్తూ ఉన్నావు. అసలు నాకు తోడు ఎవరు, నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు, నాతో ఎవరూ కూడా ప్రేమగా మాట్లాడడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. చూడమ్మా, నీ అతిపెద్ద కోరిక నెరవేరే ముందు కొన్ని సంకేతాలు నేను పంపిస్తాను. ఇదిగో, నీ మనసు కృంగిపోయింది కదా, ప్రశాంతత లేక అల్లాడిపోతుంది కదా, ఇక అన్నీ కూడా నేను మారుస్తాను, నీకు ప్రశాంతతను అందిస్తాను. అలానే నీ చుట్టూ ఒక కాంతి వలయాన్ని ఏర్పరుస్తాను. అది నీకు రక్షణ కవచంలా ఉంటుంది బిడ్డ. నీ సాయి చల్లని గాలి నిన్ను తాకుతుంది. నీ సాయి మాటలు నీ చెవిన పడతాయి. నీ బాబా ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటారు. నీ సాయి నీకు తోడు ఉంటే అన్నీ నీకు అందుతాయి తల్లి. చక్కగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఉండు. నీకు కావలసిన కోరికలన్నీ కూడా నీ మనసులో తలచుకో. అన్నీ కూడా నువ్వు నా ముందు ప్రార్థన పెట్టు, అన్నీ నెరవేరుస్తానమ్మా. ఇదిగో నేను తీరుస్తాను. నువ్వు ఏ మాత్రం కూడా అసహనంతో అపనమ్మకంతో ఉండాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తానమ్మా. నీ మనసులో అన్నీ కూడా నేను తెలుసుకున్నాను. నా చేతులతో నిన్ను కాపాడుతాను తల్లి. నేను ఇక్కడే నీ పక్కనే లేకపోయినా సరే, ఎక్కడైనా సరే సాయిని నువ్వు పిలిచిన వెంటనే నేను నీ ముందు వాలుతాను. నా రెండు చేతులతో నా బిడ్డను ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉంటాను, అలానే కాపాడుతూ ఉంటాను. నీకు ఎన్నో ఆనందాలు వచ్చి చేరేలా నేను చేస్తానమ్మా. నిన్ను నమ్మకంతో ఎవరైతే నా మాటలు వింటూ ఉన్నారో వాళ్ళకి ఆగిపోయిన పనులన్నీ కూడా నేను జరిగేలా చేస్తాను. ఇక నీకు జరగదు అన్న పని వదిలేసుకున్న పనులన్నీ కూడా నేను జరిపిస్తాను తల్లి. ఏదైతే అసాధ్యమని అనుకుంటున్నావో అవన్నీ కూడా సాధ్యమయ్యేలా చేస్తాను. ఇది నీ బాబా నీకిచ్చినటువంటి వాగ్దానం. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీ భయాలన్నీ కూడా వదిలేసే తల్లి. మంచి అద్భుతాలు నీ కంట పడేలా చేస్తాను, గుర్తుపెట్టుకో. భయమున్న చోట నీ బాబా అస్సలు కనిపించడు. నీ సాయి ఆశీర్వాదం నాకు అస్సలు దక్కదని తెలుసుకో అమ్మా. నమ్మకం పెట్టిన చోట నీ బాబా నీకు కనిపిస్తాడు. నువ్వు ఎప్పుడైతే బాబా అని పిలుస్తావో, ఆర్తితో అడుగుతావో, ఆ క్షణం నీ బాబా పరుగు పరుగున వచ్చి నీ దగ్గర కూర్చుంటాను తల్లి. నీకు కావలసినవన్నీ చేరుస్తాను. నా నామాన్ని నువ్వు జపించిన ప్రతిసారి నేను నీ పక్కనే ఉంటాను. ఇదిగో, ఇక రానున్న కొత్త సంవత్సరంలో నీ జీవితాన్ని కొత్తగా మార్చబోతున్నాను. నువ్వు కోరుకున్న ఉద్యోగం, కోరుకున్న మంచి సంతానం, అలాగే నువ్వు ఇష్టపడుతున్న వాళ్ళతో వివాహం, నీ బంధంలో మార్పు, నువ్వు కోరుకున్న స్వచ్ఛమైన ప్రశాంతత, నీ జీవితం నువ్వు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా ఇచ్చే తీరుతాను బిడ్డ. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ కర్మలన్నీ కూడా కరిగిపోతాయి. ఇక నీ చిరునవ్వును వరంలా ప్రసాదించబోతున్నాను. నువ్వు ఈ పని చేయలేవని ఎప్పటికి కూడా అనుకోకు, నిరాశపడకు.
దేనిపై అంటే ఏ పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేసేలా నేను చేస్తాను తల్లి. ఇన్ని రోజులు నీకున్న శక్తి ప్రయాణం కూడా తొలగించేస్తాను. నీకు అనుకున్న అంటే నీకున్న అనారోగ్య సమస్యలు కూడా దూరం చేస్తాను. నీకు కష్టతరమైన సమస్యలన్నీ కూడా సులభంగా అర్థమయ్యేలా చేస్తాను. ఎన్నో సంవత్సరాలుగా అనుభవిస్తున్న దరిద్రాలన్నీ అన్నింటినీ కూడా నేను శాశ్వతంగా దూరం చేస్తాను. నువ్వు పడుతున్న మానసిక క్షోభనన్నింటినీ కూడా మాయం చేసేస్తాను. దిగు అంటే దిగులు పడకు బిడ్డ. నీ మీద పడ్డ నిందలు మచ్చలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పటి వరకు నిన్ను చూసి నవ్విన వారు, ఏదైనా చేసిన వారు, చులకనగా మాట్లాడిన వారు, నిన్ను దోషిగా నిలబెట్టిన వారే నీ తప్పులేంటో అన్నీ వారే తెలుసుకుంటారు. ఇన్ని రోజులు నీకు విలువనివ్వని వారు, అసలు ఏమాత్రం కూడా లెక్క చేయని వారు ఇకపై నీకు గౌరవ మర్యాదలు ఇవ్వబోతున్నారు. అవును తల్లి, ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం చాలా సంతోషంగా అద్భుతంగా జరగబోతుంది. ఏంటి నా బాబా అన్ అంటే నా బాబా చెప్పిన వింటుంటే బాగానే ఉంది, మరి అవన్నీ జరుగుతాయని నువ్వు అంటున్నావు కదా. తప్పకుండా జరుగుతాయి తల్లి. నేను ఉన్నది ఎందుకు చెప్పు? అన్నీ జరిపించడానికి కదా. సవ్యంగా అన్నిటినీ జరిపిస్తాను. ఇక నువ్వు భయపడద్దు, అస్సలు కంగారు పడకు, సంతోషంగా ముందుకు వెళ్ళమ్మా. నీకు నీ సాయి ఏం చేసినా సరే నీకోసమని, నువ్వు బాగుండడం కోసమని చెప్పి గుర్తు పెట్టుకుంటే చాలు, అంతా నీకు మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, ఇతరులకి మంచి చేస్తూనే ఉండు, నీకంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్ముతావో ఆ క్షణం నుంచి నీ భవిష్యత్తు ఉజ్వలంగా మారుతుంది. నీ బాబా ఎప్పటికి కూడా నీతోనే ఉంటారు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.